Hello Anantapur, welcome back to my channel. All of you good evening, good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఈ విధంగా అన్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. సో ఇక్కడైతే ప్రజెంట్ వర్షం అయితే పడుతుందండి, ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారు. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ఉడుమల శేఖర్ అండి. శేఖర్ అన్న ఫార్మర్ అన్న నేము. అండ్ ఈ తోట వచ్చేసి 1 ఎకరంలో సాగు చేశారనమాట. సీడ్ వచ్చేసి సాహిత్ 44 అండి. సారీ, సాహిత్ ఓన్లీ సీడ్స్ నేమ్ వచ్చేసి సాహిత్. అండ్ డేస్ వచ్చేసి 44 డేస్ అండి. కేశాపురం విలేజ్, కొత్త చెరువు అండ్ శ్రీ సత్యసాయి డిస్టిక్ అండి. అండ్ ఈ టమోటో క్రాప్ వచ్చేసి సత్యసాయి టమోటో, సారీ, సత్యసాయి డిస్టిక్కి సంబంధించినటువంటి tomato crop. And okay friends, ఇక్కడైతే వర్షాలు అయితే పడుతున్నాయండి. అండ్ డైలీ కూడా పడుతున్నాయి 3-4 డేస్ నుంచి అని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ భయంకరమైన వర్షాలు ఏం కాదు, కానీ డైలీ పడితే కనుక మచ్చ, గజ్జి సో ఇలాంటివి అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఫార్మర్ అన్న వచ్చేసి మంచిగా స్ప్రేయింగ్స్ అనేది ఇస్తున్నారు. సో ఏదేమైనా మంచి ప్రైజెస్ అన్నకు అందాలని ఆశిస్తూ అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ అంత పెద్ద మొత్తంలో అయితే చేయడం లేదండి. సో మామూలుగానే జరుగుతున్నాయి ప్లాంటేషన్ అనేది. కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలియదు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.